హలో నమస్తే ఆహార ప్రియులకి స్వాగతం సుస్వాగతం. ఈ వీడియోలో చామదుంప పులుసు ఎలా తయారు చేయాలో చూద్దాం. వెజిటబుల్స్లో చామదుంపలకు కూడా ఒక ప్రత్యేకత, వెరీ రిచ్ ఇన్ ఫైబర్. చామదుంపల పులుసు టేస్టే వేరండి. చామదుంపల్ని వాటర్లో బాగా కడిగి కుక్కర్లో వేసి ఒక రెండు విజిల్స్ వచ్చే వరకు ఉంచి ఉడకనిద్దాం. ఇలా ముక్కలు మునిగేంత వాటర్ సరిపోతుంది. ఉడికిన చామదుంపల మీద పైన లేయర్ తీసి ఇలా పెట్టుకోవాలి. చామదుంపల్ని రౌండ్గా కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలి. చామదుంప ముక్కలు రెండు ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాను. కొద్దిగా చింతపండు పులుసులోకి నానబెట్టుకుని పెట్టుకోవాలి. స్టవ్ మీద గిన్నె పెట్టి తాలింపు పెట్టుకుందాం. ఆయిల్ వేసి తాలింపు గింజలు కూడా వేసి అవి వేగిన తర్వాత పసుపు, కరివేపాకు కూడా యాడ్ చేసుకుందాం. ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి పచ్చివాసన పోయే వరకు వేపుకోవాలి. చామదుంప ముక్కలను కూడా వేసి కూరను బాగా కలపాలి. సరిపడా సాల్ట్, కారం యాడ్ చేసుకోవాలి. ఒక స్పూన్ సాల్ట్, రెండు స్పూన్ల కారం సరిపోతుంది. పులుసు కాబట్టి కొంచెం కారం ఎక్కువే పడుతుంది. కూరను బాగా కదిపి నానబెట్టుకుని ఉంచుకున్న చింతపండుతో గుజ్జును తీసి కర్రీలో యాడ్ చేసుకోవాలి. కూరను బాగా కలిపి సీక్రెట్ ఇంగ్రీడియంట్ బెల్లంని యాడ్ చేస్తే పులుసు రెడీ. బెల్లం వేసిన తర్వాత పులుసుని కొంచెం సేపు ఉడకనివ్వాలి. Flavour and taste. Tasty tasty చామదుంపల పులుసు వేడి వేడిగా రెడీ అయిపోయింది. రైస్లోకైనా చపాతీలోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. Let's serve and enjoy the food.